కీర్తనుల గ్రంథము అరవై మూడవ అధ్యాయంలో ఉన్న పదకొండు వచనములో దావీదు యూదా అరణ్యములో ఉండగా రచించిన కీర్తన దేవా నా దేవుడు నీవే వేకునే నిన్ను వెదకుదును నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను నీళ్లు లేక ఎండియున్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగునయున్నది నీ మీది ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది నీ కృప జీవము కంటే ఉత్తమము నా పెదవులు నిన్ను స్థుతించును నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకుని రాత్రి జాములయందు నిన్ను ధ్యానించునప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది కాగా నా జీవితకాలమంతయ నీ నీలాగున నిన్ను స్థుతించెదను నీ నామమును బట్టి నా చేతులెత్తెదను నీవు నాకు సహాయకుడవై ఉంటివి నీ రెక్కల చాటున సరుణొచ్చి ఉత్సాహధ్వని చేసేదను నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది నీ కుడి చేయి నన్ను ఆదుకునుచున్నది నా ప్రాణమును నశింపజేయవలెనని వారు దాని వెదకుచున్నారు వారు భూమి క్రింది చోట్లకు దిగిపోవుదురు బలమైన ఖడ్గమునకు అప్పగింపబడుదురు నక్కల పాలగుదురు రాజు దేవుని బట్టి సంతోషించును ఆయన తోడని ప్రమాణము చేయు ప్రతివాడును అతిశయుళ్ళును అబద్ధములాడు వారి నోరు మూయబడును ఇంతటితో కీర్తనల గ్రంథములోని అరవై మూడవ అధ్యాయములో ఉన్న పదకొండు వచనములు పూర్తి చేయబడినవి